Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలోని ప్రభుత్వ వ్యవసాయ సహకార సంఘం నందు యూరియా ఎరువులు అందుబాటులో లేక రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మండల వ్యాప్తంగా ఖరీఫ్ సీజన్ కావడంతో వరి, మొక్కజొన్న, కంది, పత్తి, కాయగూరలు తదితర పంటలను విస్తారంగా సాగు చేశారు. పంటలు ఏపుగా పెరిగి దిగుబడి రావడానికి సేంద్రియ ఎరువులతో పాటు యూరియాను సైతం రైతులు వాడుతున్నారు. సకాలంలో యూరియా దొరకక చాలా మంది రైతులు పడిగాపులు కాచి వెనుతిరుగుతున్నారు. ఒక రైతుకు రెండు బస్తాలు చొప్పున ఇచ్చినా కూడా సాగు చేసిన పంటకు సరిపడడం లేదు. కాబట్టి సంబంధిత అధికారులు స్పందించి రైతులకు యూరియా కొరత లేకుండా చూడాలని రైతులు కోరుతున్నారు.
కంపెనీ కూడా అడుగొచ్చినాం తిరిగా.
ఏమి
ఆంధ్ర వాళ్ళకి అయితే ఇచ్చేలేదా?
చేసేది రైతులు ఏం చేస్తారంటే రిలేటివ్స్ తీసుకొని పోయి
పోండి వెళ్ళిపోండి అంటున్నారా?
ఆడ
ఇచ్చేస్తారు, కానీ కంప్లీట్ చేసి కూడా వాళ్ళే చేస్తారు సార్.
ఆడ మున్నూట అరవై ఎంత తెచ్చిన ఎవరు
ఆడు కూడా అదే రేటేనా? అయినా కూడా ఆంధ్ర వాళ్ళకి ఇచ్చేలేదంటున్నారా?
అయిపోయినా లోడ్ అయిపోయిందా?
చేస్తాం లేదు ఆవిడ కంప్లైంట్ ఇచ్చిన మీరు ఇంకోకుండా ఉన్నారంటే అంతే.
ఫోన్ జనం చుట్టుకుంటారు
అంత ముందు ఇస్తాను లేదా మీరైతే?
కాని కాని
ఆవిడ అని అంటే ఏంటికి ఇస్తాంటారు మీరు?
కాదు అన్నా చూసుకురాను
ఆరు మూటలు కాను ఇప్పుడు మా ఆధార్ కార్డు నా నా భార్య అయితే మా అమ్మ చేస్తాను. నాది మూడు ఆరు మూడు ఆరు రెండు ఒక ఆధార్ కార్డు వచ్చి రెండు ఇస్తామన్నారు.
నువ్వు రా
ఆరు చెప్పిన ఇప్పుడు ఓటీపీ చెప్తామంటే వద్దంటున్నారు మీరు.
అంటే కంప్లైంట్ ఏమంటే కర్ణాటకకి కర్ణాటక
సార్ అప్పుడు పోయిందే సార్, అది పోయిందని ఇడిచిపెట్టారు సార్, మీరు పంపించినారు అంతా ఇడిచిపెట్టాను సార్. ఇప్పుడు రైతులు మేము ఉన్నాము, మేము ఓటీపీ కూడా చెప్తాం కదా, మీరు ఎందుకు వద్దన్నారు? వాళ్ళంతా తిరిగి మా మాకు ఇప్పుడు పనులు చేసుకున్నారు కూడా ఇటుగా వస్తే ఎంత ఎంత టైం వేస్ట్ అవుతుంది. మేము పెద్దన ఆరు గంటల ఏడు గంటలకు వచ్చిండే వాళ్ళు మేము.
ఇప్పుడు లోడ్లు రెండు మూడు వచ్చింటే మన సమస్య లేదు, ఇస్తాను అందరికీ సర్దాలి కదా.
అలా ఒకటి వచ్చింది అన్ని సమస్య.
నువ్వే అర్థం నువ్వే అర్థం చేసుకో.
రెండు మూడు వచ్చింటే ఇవన్నీ లేవు.
సార్ సార్ ఇప్పుడు చాలా నేను ఆవిడ పదహైదు రోజుల కింద వేయాల్సిందే, లేట్ అయిపోయింది.
సార్ నేను ఆ రోజు చెప్తా కదా, ఒక లోడు రెండు రోజులు అయితే వేస్తారు, ఓకే గొడవలు అయితే ఒక నాలుగు లోడ్లు అన్నీ వస్తేనే
అయినా కూడా మొక్కజొన్న నాలుగు ఎకరాలు మొక్కజొన్నకి
అదే మరి ఒకటి వచ్చింది ఒక ఐదారు వచ్చింది, ఏడుగు లేదు మరి.
ఏం సమస్య లేదు, హ్యాపీగా ఎత్తుకుపోతారు. మేము వారం నుంచి చెప్తా అంటే ఇప్పుడు లోడ్ వచ్చింది.
సార్ దినమో వస్తారు దీనిపైనే.
అవును సార్, నేను మొన్నే చెప్పా సార్.
ఆయన వారం మంది తిరిగిపోతాను
ఇప్పుడు మా కోసం మీకోసమే కదా, ఇప్పుడు మేము కూడా మీకోసమే కదా.
అవును సార్.
ఇప్పుడు నేను
మాకేమో రెండు రోజులు తప్పాను సార్, అయ్యలేదు ఇది అంతే.
అదే అదే
మాకు అయ్యలేదు ఇదంతా సార్.
యాభై యాభై నలభై నలభై ఎత్తుకున్నారు సార్. ఇంత మూడు ఇంతకు ముందు కూడా
కాదా? ఇప్పుడు డిమాండ్ అండ్ సప్లై, డిమాండ్ లేనప్పుడు ఓకే.
సార్ ఇంతకు ముందు డిమాండ్ ఉన్నప్పుడు కూడా మొన్న రీసెంట్గా ఒక
డిమాండ్ ఉంది సార్. ఇప్పుడు మొన్న నలభై నలభై యాభై యాభై ఎత్తుకున్నారు సార్ మనిషి.
అట్లా ఇప్పుడు లోడ్ వచ్చింది సర్దాలి కదా అందరికి.
వచ్చింది సార్, మేము లేదంటే
ఇప్పుడు మిగిలితే మేము చేసుకుని ఏం చేస్తాం చెప్పు.
కాదు సార్, ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళందరూ రావాలంటే అయ్యలే కదా సార్.
ఇది కూడా డిమాండ్ ఉందని చెప్పి పిలిపించినది లోడు.
ఇప్పుడు
ఎట్లా పోరాటం అంటే అంత పోరాటం.
డిమాండ్ ఉండదని పిలిపించినారు.
మా ఇంట్లో అంతా రావాలంటే అలాగే సార్ దీనికి.
ఓకే సార్. మేము రావాలని బట్టి చెప్పు కూడా చెప్తాము. నేను ఇప్పుడు అందరికీ కావాలా వద్దు?
అందుకు ఓటీపీ చెప్తాం సార్ అని చెప్తాను మేము. మా ఆధార్ చెప్తాం.
సార్ ఓటీపీ చెప్తాం కదా సార్, ఓటీపీ
కరెక్టేనా? నువ్వు ఎత్తుకుపోతావా ఆరు మూటలు? మిగతా వాళ్ళు ఎవరన్నా రెండు మూటలు అవసరం లేదు, అతనికి లేకపోతే ఎంత బాధ అవుతుంది?
సార్. సార్ అందరికి శ్రద్ధ సార్, మీరు ఓటీ చెప్తా చెప్తాను అంటారు కదా.
అన్నా అలా ఇప్పుడు చెప్తామంటే
చెప్పి సార్, ఇంకో రెండు రోజులు చెప్పాను సార్ కదా.
ఇప్పుడు ఉండు, నువ్వు ఓటు పంటాడువా? నువ్వు రాసుకొచ్చినావా? ఐదు గంటలకు పొద్దు కార్డు రాసుకొచ్చినావా? పొద్దు మూటలు మీరు
నా మీ ఆధార్ కార్డు మా
మాకు
నేను అదే
కుటుంబంలో ఉంటే
ఏం మాకు ఏం
చెప్తాను, అట్లా కాదు.
మాత్రం తీసుకోండి అన్న. ఇయ్యండి ఇదేమే
మాకు అవసరం ఉన్నారు కాబట్టి
నువ్వు ఐదు
ఇయ్యండి.
వచ్చినాం, లేకుంటే ఏం
రాసుకొచ్చింటే ఓటీపీ తీసుకున్నాక అయ్యలేదు కదా.
కుటుంబంలోకి మాత్రమే తీసుకోండి, కుటుంబంలోకి మాత్రమే, వేరే తీసుకోవద్దా?
ఓ పని చేయనా, నువ్వు ఇద్దరు పో, సోమవారం వస్తాయి, సోమవారం వస్తుంది.
మనకి ఎట్లా చేస్తే వాళ్ళు ఆధార్ కార్డు తెస్తారా చెప్పు.
సార్ ఇవిడే నాకు నిజంగా ముప్పై రోజులు
ఆ.
అంత అర్జెంట్ ఉంది సార్ ఇక్కడ.
పైన అయింది, ముప్పై రోజులు పైన అయింది ఇవిడే, ముప్పై రోజులు పైన అయింది.
వర్షం పడింది, వర్షం పడింది.
వర్షం టైం వేయాలి ఇవిడ, డిఏపి వేయాల.
వేరే ఓటీపీ ఆధార్ కార్డులు తీసుకొస్తే ఇవ్వద్దండి, కుటుంబంలో అయితే ఇవ్వండి.
పంట పండాలంటే ఎట్లా చేయాలి మేము? ఏం ఏం చేయాలి ఏం చేయాలి? ముప్పై రోజులు పైన అయిపోయింది ఇవిడ.
ఏం ఒకటి అయిపోయింది ఒకటి సార్ ఇంకా అయ్యలేదు సార్.
సర్దుకోలు ఎవరు రెండు మూటలు అయ్యలేదా?
ఆరు
అయ్యలేదు సార్ మాకు.
కాంప్లెక్స్ మిక్స్ చేసి
రెండు మూడు
ఆ?
కాంప్లెక్స్ మిక్స్ చేసి
సార్ డిఏపిను డిఏపి మూడు మూటలు వేసుకుంటున్నాను.
యూరియా వేసా సార్ అది
ఇవి ఒక ఆరు మూటలు వేసుకుంటే ఏదో సర్దొచ్చని చేను కనుక్కున్నా సార్, అంతే.
అదే ఓ రెండు ఎకరాలుగా మూడు ఎకరాలు సర్దొచ్చు అంతే, ఇంకెక్కువైతే అయ్యారు సార్.
అంతే.
ఓ పిడికిడి తీసుకుంటే సార్ సార్ ఓ పిడికిడి తీసుకుంటే
ఆధార్ కార్డు రెండు అయితే వేయలేదు సార్ వాళ్ళు.
ఇరవై అంటే ఏం కావాలా?
ఆరు మొక్కలకి ఇంత ఇంత వస్తుంది అంతే. ఒక అది మొక్కలు మొక్కలకే పెడతాను, చెల్లు కూడా చెల్తాను లేదు. చెల్లితే సార్కి వస్తున్నానే ఊరికే మొక్కకి బుడల దగ్గర వేస్తాను. ఓ పిడికిడి తీసుకుంటే ఆరు మొక్కలు.